ఈడీ కేసుల్లో ఏది పురోగతి? గొర్రెల స్కీమ్ మొదలుకొని కాళేశ్వరం దాకా కేసుల దర్యాప్తు. గత సర్కార్ హయాంలో జరిగిన ఆర్థిక నేరాలన్నింటిపైన ఫోకస్. ఏసీబీ సిఐడికి ధీటుగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసులు నమోదు. దర్యాప్తులో మాత్రం నెలల కొద్దీ సాగదీత. సాంకేతిక ఆధారాల సేకరణలో కొంత ఆలస్యం. బ్యాంకులు, టెలికాం సర్వీస్ ప్రొవైడర్ల నుంచి డేటా అందక మరికొన్ని పెండింగ్. వివిధ శాఖల నుంచి సహకారం లేదంటున్న ఈడీ ఆఫీసర్లు. పలు కేసుల్లో ఆస్తుల అటాచ్మెంట్, ఛార్జిషీట్లు దాఖలు ఏర్పాట్లు చేశాము. అయితే మరి ఈ ఆఫీసర్లు శాఖల నుంచి సహకారం లేదంటున్న ఈడీ ఆఫీసర్లు, ఈ ఈడీ ఆఫీసర్లు ఏంది, ఏ శాఖ నుంచి సహకారం లేదో ఆ ప్రభుత్వానికి చెప్పాలి. చెప్పి ప్రభుత్వంతో చర్చలు జరిపి సహకారం తీసుకోవాలి. ప్రభుత్వం ఖచ్చితంగా సహకారం అందిస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం కూడా ఇటువంటి వాటి మీద సీరియస్గా ఉన్నది కాబట్టి ఖచ్చితంగా మీకు సహకారం అందిస్తుంది. మీరు ప్రభుత్వంతో చర్చలు జరపాలి. మీరు ప్రభుత్వాన్ని అడగట్లేదు. ఎందుకు అడగట్లేరు? మరి కేంద్ర ప్రభుత్వం చెప్తేనే చేస్తారా? మరి రాష్ట్ర ప్రభుత్వం సహకారం కూడా తీసుకోవాలి కదా. తీసుకొని అధికారులతోని ఒత్తిడి చేసి వాళ్ళ దగ్గర నుంచి ఆధారాలు సేకరించి అరెస్టులు మొదలు పెట్టండి. ఇంకెన్ని రోజులు? ప్రజలు ఏం చేస్తారంటే ఎంతసేపటికి ఏమని ఆలోచిస్తారంటే ఈడీ కేసు, సిబిఐ కేసు అంటే ఇక ఇది ఎప్పుడైతుందో అన్న కాడికి ఆలోచనలు వస్తున్నాయి. అది రాక ముందుకే కొన్ని కొన్ని చేయాలి. మీరే ఇప్పుడు బీజేపీ పార్టీ కేంద్రంలో ఉన్నది, కొంతమంది మీద ఆరోపణలు చేసింది. ఆరోపణలు చేసినప్పుడు అన్ని ఆధారాలు దొరికినప్పుడు అరెస్టులు చేయాలి కదా. మరి మీకు అన్ని ఆధారాలు లభించినాక కూడా మీరు అరెస్టులు చేయకపోతే మరి ఏంది అంటే ప్రజలు ఏమనుకుంటారు అప్పుడు? మీరు వాళ్ళతో లాలూచి పడ్డరా, ఏం జరుగుతుంది, లోపాయికార ఒప్పందం ఏమైనా ఉన్నదా అనే ఆలోచనలోకి వస్తారు ప్రజలు. ఆ ఆలోచన ప్రజల్లోకి రాకముందుకే మీరు ఈ అరెస్టుల పరంపర కొనసాగాలి. వరుస పెట్టి అరెస్టులు చేయాలి. చేస్తే కానీ అప్పుడు ప్రజలు మిమ్మల్ని నమ్ముతారు. ఎందుకు మరి ఇట్లా పెండింగ్? మీకు రాష్ట్ర ప్రభుత్వం అప్పచెప్పింది. గతంలో బీజేపీ నాయకులు కూడా అన్నారు సిబిఐకి అప్పచెప్పండి, సిబిఐకి అప్పచెప్పండి అని వాళ్ళే ప్రెజర్ చేసి సిబిఐకి అప్పచెప్పినా ఇంకా లేట్ చేస్తున్నారు. ఈడీ ఉన్నది, ఎందుకు లేట్ చేస్తున్నారు? లేట్ చేయకుండా మీరు చెయ్యాలి. చేస్తే ఎంతో కొంత బీజేపీ కూడా భవిష్యత్తు ఉంటుంది.